గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరభ్యాం నమః. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయై నమః. శని మనకి మేషరాశిలోకి సుమారు ఫిబ్రవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మారబోతున్నాడు. ఆ తర్వాత కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ జూలై నెలలో మనకి మీనరాశిలోకి సవ్య దశలోకి రాబోతున్నాడు. ఈ కారణంగా మనకి అనేకమైనటువంటి మార్పులు ద్వాదశ రాశుల్లో వస్తాయన్నమాట. అలాగే ఈ జూలై తర్వాత మళ్ళా ఆగస్టు ఆ ప్రాంతంలో మనకి శని సంచారం అనేటటువంటిది రెండు వేల ఇరవై ఆరు మూడు సార్లు జరుగుతుందన్నమాట. ఈ ఈ కారణంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే, శనీశ్వరుడు ఏముందండి ఏలినాటి శనిలో ఏం చేస్తాడండి, ఏం చేయడు. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఒక నూనె అభిషేకం చేస్తే సరిపోద్ది, లేకపోతే ఒక పావు కిలో కిలో పావు నువ్వుల నల్ల నువ్వుల్ని మనం నల్లని వస్త్రాన్ని ఇచ్చి దానం చేసేస్తే శని దోషం పోద్ది పండితులు చెప్తున్నారు అని వీళ్ళు చాలా ధీమాగా ఉంటారన్నమాట. అవన్నీ అలా జరగదమ్మా. మీకు ఈ శని అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని సమయంలో పీడిస్తాడు, ఖచ్చితంగా పీడిస్తాడు. మీ కర్మలను బట్టి ఏదో వీళ్ళు పండితులు చెప్తున్నట్టుగా వీళ్ళు నువ్వులు కిలోంపావు దానం చేసేసి నల్లని వస్త్రాన్ని దానం దానం చేసేస్తే అంత చీప్గా ఏం లేడు శనీశ్వరుడు. నువ్వులు నూనె అభిషేకం ఒక పూజ చేసేసి ఒక పూజారికి ఒక వంద రూపాయలు ఇచ్చేస్తే దోషం పోద్దా? నువ్వు జన్మ జన్మల చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా. తల్లిదండ్రులకి మీరు తిండి పెట్టకపోయినా, అంతకుముందు ముసలాళ్ళని వంశంలో వాళ్ళని చూడకపోయినా, గురువుల్ని నిందించిన, తర్వాత పేదవారికి, వికలాంగులకి, అనాథలకి, సాధువులకి దాన ధర్మాలు రెగ్యులర్గా చేయకపోయినా ఇవన్నీ కూడా శని దోషాలు సంక్రమిస్తాయి.
ఇతరులను నిందించినా, ఇవన్నీ మనిషి తెల్లవారితే లేచి రాత్రి పడుకునే దాకా చేసేవన్నీ కూడా అపరాధాలే, అందులో డౌటే లేదు. మేము ఏ తప్పు చేయలేదండి, ఏ తప్పు చే నువ్వు చేసే పాలిటిక్సే తప్పు. అందువలన ఇవన్నీ కూడా శనీశ్వరుడు ఒప్పుకోడు అనమాట. శనీశ్వరుడు క్రమశిక్షణాయుతమైనటువంటి ప్లానెట్ కాబట్టి ఎవరిని ఎంత పరిధిలో ఉంచాలి, ఎవరిని ఏం చేయాలి అనేటటువంటిది శనీశ్వరుడు మీకు నేర్పిస్తాడు. లవర్ అని చెప్పేసి చిన్న చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి నీకు పెంచి పెద్ద చేసి ఇచ్చేస్తే తల్లి తల్లికి తిండి పెట్టవా నువ్వు? తండ్రి నీకు చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి నిన్ను పెంచి చదివించి ఒక వృత్తి చేస్తే నీ లవర్తో నువ్వు పార్టీలకు వెళ్తావు, కానీ తండ్రికి తండ్రి చెప్పేది విను, తండ్రిని చూడవా నువ్వు? తండ్రి అడిగితే నువ్వు డబ్బులు ఇస్తావా? అంత మొనగాడమైపోయావా? ఇవన్నీ కూడా శని చూస్తూ ఉంటాడనమాట. అదే లవర్ పిలవగానే కాఫీ షాప్కి, ఇంట్లో పెళ్ళాం నగలు కూడా తీసుకెళ్ళేసి లవర్లకు ఇచ్చేస్తారు. ఇవన్నీ తప్పులు కాదు. అలాగే గురువుకే పంగనామాలు పెట్టేస్తారు గురువులకి, తప్పు కదా. చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన మాస్టర్ల దగ్గరికి ఏమైనా ఒక యాపిల్ పండు ఇవ్వడం, ఒక పండు ఇవ్వడం ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు. అండ్ శనీశ్వరుడి యొక్క ప్రభావం ఇవన్నీ కూడా చూస్తాడనమాట. అలాగే వంశ పెద్దలు ఎవరు ముసలి వాళ్ళు, వాళ్ళ అనుభవంతో పాపం చెప్తారు. వాళ్ళు చెప్పేది వినకుండా నీకు నీకే నా తెలివితేటలు ఉన్నాయి రాజకీయాలు చేయడం. అలా ఈ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఇవన్నీ దోషాలు. అందువలన దొంగ, ఇప్పుడు దొంగ పీఠాలు, దొంగ ఆశ్రమాలు, దొంగ ప్రవచనకారులు, అంతా సబ్జెక్ట్ లేనటువంటి అందరూ రావడం వల్ల ఇదంతా శనీశ్వరుని యొక్క వక్రించున్నప్పుడు చేసేటటువంటి ఫలితాలు అన్నమాట. కాబట్టి ఇవన్నీ వాళ్ళు వాళ్ళ అలాంటి వాళ్ళే, అలాంటి దొంగలే మీకు సెట్ అవుతారు. ఎందువలన ఎప్పుడు మనకి శని ఎప్పుడైతే అర్ధాష్టమ, అష్టమ, ద్వాదశ రాశుల్లోకి మనకి శని వస్తాడో ఇలాంటి దొంగ గురువులు, దొంగ వాళ్ళు, వీళ్ళతోనే బాగుంటుంది సాహచర్యం. మంచి వాళ్ళు చెప్పే మాటలు పౌరుషాన్ని తెప్పిస్తాయన్నమాట. కాబట్టి జీవితంలో ఎదగాలంటే ఫస్ట్ లాయల్టీ ఉండాలా, నిజాయితీ, క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉండాలా, ట్రాన్స్పరెన్సీ ఉండాలా, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ద్వాదశ రాశుల వారి మీదకి ఎలాగా ఈ యొక్క జాతకాలు అనేటటువంటివి ఈ శని రాశి మార్పు వల్ల ఎలా జరుగుతాయో చూ చూద్దాము. అలాగే ఇవన్నీ కూడా రాశి ఫలాలు మనం ఈ స్కెలిటన్ ఐడియాగా, సింబాలిక్ రిప్రజెంటేషన్గా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చూసి చెప్పేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా. అందువలన మీరు మీ జీవితంలో మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు భార్యాభర్తలు కలుస్తారు, ఎప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది, ఎప్పుడు చనిపోతారు మీరు, ఎప్పుడు హార్ట్ అటాక్లు వస్తాయి, ఎప్పుడు వ్యాధులు వస్తాయి, ఎప్పుడు రాజకీయ నాయకుల పదవులు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మీ వ్యక్తిగత జాతకంలో రాజకీయ నాయకులకు వాళ్ళ జాతకాలు చూడాలి, మామూలు మీకు పదవులు ఏమొస్తాయి. ఇలా వ్యక్తిగత జాతకాలు చూడాలంటే మాత్రము కంపల్సరీ మీ యొక్క date of birth, time of birth, place of birth, ఇలా అన్ని వివరాలన్నీ ఉండాలి. ఇవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయాలి మీరు. అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది. అండ్ నాన్ కమర్షియల్ బేస్తో చెప్తున్నాం కదా అని ఇదేదో చీప్గా జాతకాలు కాదు చూసి చెప్పేది. ఒక్కొక్కరికి దగ్గర దగ్గరగా యాభై వేలు ఖర్చు అవుతుంది నేను జాతకం చెప్పాలంటే. I'm the world number one astrologer. I use the NASA live reports. Okay, NASA live reports చూసి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి ఐఐటి మద్రాస్ ప్రొఫెసర్ని, స్టూడెంట్ నేను, అలుమ్నీని. సో అధర్వణ మీద పండితుడిని. అందువల్ల మీరు ఎవరెవరికైతే జాతకాలు కావాలనుకుంటున్నారో మీరందరూ కూడా చెప్పొచ్చు. ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి కామెంట్స్ రూపంలో కానీ పిచ్చి పిచ్చి ఫోన్లు వస్తే తోలు తీసి బొక్కలు ఎరగొట్టిచ్చేస్తాను. నో పోలీస్, పోలీస్ తర్వాత కేసులు పెట్టడం, లీగల్ కేసుల తర్వాత వెకిలి చేష్టలు చేస్తే తాట తీసేస్తాను, మళ్ళీ అందులో డౌట్ లేదనమాట. కాబట్టి స్టూడెంట్స్ ఉంటారు మాకు, అవన్నీ కూడా నీ ట్రేసింగ్ అవుట్ అంతా అంతా మా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అంతా ఈజీ, ఐదు క్షణాల్లో మేము ట్రేస్ అవుట్ చేస్తాం. ఎక్కడున్నావు నువ్వు, గతంలో జరిగిన వాళ్ళందరికీ తాట తీసి కూర్చోబెట్టాను. కాబట్టి ఇది పబ్లిక్గా నేను ఇస్తున్న warning, because you are all స్టూపిడ్గా behave చేస్తున్నారు చాలా మంది. పంతులు తేరగా దొరికారని ఇవన్నీ ఏం ఉండవు. ఆ తర్వాత లీగల్ యాక్షన్స్ అవన్నీ ఉంటాయి. We know we have all our our own I A S officers and our own honourable judges, right? Public గా చెప్తున్నాను నేను. So be careful. And పన్నెండు రాశుల వారికి ఎక్కడ ఏ ఏ రాశుల వారికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది, ఏ ఫలితం జరుగుతుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఎక్కడికో వెళ్ళిపోయారండి బాబు మీరు. ఈ శని మేషరాశి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత వచ్చిన దగ్గర నుంచి అండి మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. అసలు ఏలినాటి శని ప్రభావం కదా, అసలు ఏం చేసేస్తుందా అని భయపడతా ఉన్నారు ఇంతవరకు. పనులు పోయే, ఉద్యోగం పోయే అనుకున్నారు. పనులు మళ్ళీ వచ్చినాయి, ఉద్యోగం మళ్ళీ వచ్చినాయి. చక్కగా సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు వచ్చినాయి. అఖండ టూ సినిమా రిలీజ్ అయింది, బాలయ్య బాబు జాతకం తిరగబడింది. మరి ఆ రకంగా మీ జాతకాలు కూడా అన్నీ కూడా తిరగబడతాయి. ఆ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా ఎలా ఉండేది శని దంచవే మేనత్త కూతురా అంటూ దంచుతూ ఉండేవి. ఇప్పుడు అవి చక్కటి పరిస్థితిలోకి వచ్చిందండి కుంభరాశి వారికి. మీ సోదరుల డెవలప్మెంట్, మీ బ్రదర్స్ డెవలప్మెంట్ బ్రహ్మాండంగా అయిపోద్ది. చాలా బ్రహ్మాండంగా మీరు ముందుకు వెళ్ళిపోతారు.
అండ్ ఈ రాశి వారికి అండి, కుంభరాశి వారికి ఉద్యోగాల ప్రమోషన్ వస్తుంది బాబు. జో జూన్ రెండో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రమోషన్స్ వస్తాయి. ఏమంటే పెళ్లి చేసుకోవాలండి అని అనుకుంటారు. కొన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఏం పీకారండి, వీళ్ళు కూడా జూన్ ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు శుక్రమూఢం ఉందండి. అందువల్ల పెళ్ళాలు కూడా రివర్స్ అయిపోతారండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నో ఎఫినిటీ అండి, నో మ్యూచువల్ అట్రాక్షన్ ఏమి ఉండవండి. అందువలన ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడమేనండి. ఆ విధంగా ఈ యొక్క అందరికీ పెళ్ళాలతో పనే ఉందండి. వాట్సాప్లు ఉన్నాయి, వాట్సాప్లో ఎవరిని చూసుకోండి మీరు, ఫోన్లు పట్టుకుని ఫుల్ బిజీ. పక్కనోడిని చూడరు, పక్కనోడు ఏం చేస్తున్నాడో తెలియదు, ఆడికి ఒక స్మైల్ లేదు, ఏమీ లేదు, ఓన్లీ ఫోన్స్ చూసుకోవడం, ఎవరి ఫోన్లతో అది. ఇదండి శుక్రమూఢం అంటే. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్న చోట్లకి అయిపోతాయి. రైతులు బ్రహ్మాండంగా వ్యవసాయం చేస్తారు. జన్మంలో రాహు ఉన్నాడండి. ఎక్కువ ఓవర్ థింకింగ్, ఓవర్ అనలైటికల్ చేయకూడదండి. మీరు చేసినట్లయితే మీరు ఒక్క అడుగు తీసి అడుగు కూడా ముందుకు వేసుకోలేరండి. అలాగే అన్ని రకాలుగా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయండి. ఈ రకంగా మొత్తం కుంభరాశి వారు చాలా చక్కగా ఉందండి. ఎవరు ఏం చెప్పినా నమ్మొద్దండి, బాగాలేదని. వాళ్ళంతా నెగిటివ్గా వెళ్ళి నెగిటివ్లే చెప్తారనమాట. వాళ్ళు నెగిటివ్లు చెప్పిన వాళ్ళందరూ కూడా పచ్చడి పచ్చడి అయిపోయారండి. కష్టం, జనం చూస్తూ ఉంటారండి జనం. అందువలన ఎవరు కరెక్ట్ చెప్తున్నారు, ఎవరు చెప్పట్లేదు, నెగిటివ్ వాళ్ళు ఎవరు, పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేవాళ్ళు ఎవరు, ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. మా కీర్తన దేవరాయ సీఓ మేడం రాకపోతే అండి మొత్తం అంతా కూడా డల్గా నెగిటివ్గా అదేనండి. వచ్చేసరికి చలాకీగా వచ్చారు. అంటే జీవితంలో ఉజ్జీవత్వం, ఉజ్జీవన కోటాలని యేసుప్రభు వాళ్ళు పెడతారు చూసారా, ఆ ఉత్తేజము ఉజ్జీవనము లైఫ్లో రావాలండి. అది బ్రాహ్మణ బాలుడు దిలీప్ వచ్చిన తర్వాత ఒక ఊపు వచ్చిందండి మొత్తం astrology రంగంలో. ఆ విధంగా మీరంతా కూడా కుంభరాశి వాళ్ళు భయపడకండి, బ్రహ్మాండంగా ఉంది. కొన్ని పరిహారాలు చేసుకోండి, మంత్ర అనుష్ఠానం చేసుకోవాలండి. యంత్రాలు రప్పలు రాళ్ళు లోనెట్టుకోవడం కాదు, శాస్త్రం క్లియర్గా చెప్తుంది మంత్ర అనుష్ఠానం వల్ల నీకు మారుతుంది అని. మంత్ర అనుష్ఠానం అంటే దొంగ గురువులు వచ్చేసారండి, అందరూ మంత్రం చేసేసుకో, మేము మేము ఆ సిద్ధి అయిపోయింది ఈ సిద్ధి అయిపోయింది అని. మీరు కూడా బిల్డప్లు ఇవ్వడం మొదలెట్టారు, పూజలు చేయండి రా అంటే. మంత్రానుష్ఠానం చేసినా దాన ధర్మాలు చేయాలండి. ఇది లింక్ గురువులు చెప్పాలి, గురు పరంపర ఉండాలి. అందుకే పేదలకి దానం, వికలాంగులకి, అనాథలకి, సాధువులకి దాన ధర్మాలు చేయాలి. ఇకపోతే ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా భువనేశ్వరి మంత్ర అనుష్ఠానం చేయాలి. మంత్రజపం మేము చెప్తాం, భువనేశ్వరి మంత్రాన్ని అంగన్యాస కరంగన్యాసాలతో అనుష్ఠానంగా చక్కగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలా, మేడి చెట్టు చుట్టూ గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారికి ప్రదక్షిణలు చేయాలా. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర దిగంబర నరసింహ సరస్వతి దిగంబర అంటూ చేయాలండి. ఈ రకంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. శుభమస్తు.